ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి మండలం. ఈ మండలంలో రాజ్యాంగేతర శక్తులు చాలా ఉన్నాయి. రాజ్యాంగేతర శక్తులు అన్ని రకాలుగా మిమ్మల్ని మీ యొక్క నిర్ణయాన్ని మార్చి అన్ని రకాలుగా మిమ్మల్ని ప్రభావితం చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ మీరు కాంగ్రెస్ పార్టీ కోసం గట్టిగా నిలబడ్డందుకు, నన్ను ఆశీర్వదించినందుకు, నా పైన నమ్మకం పెట్టినందుకు మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నా. ఈ రోజు మనము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామంటే దానికి కారణము ఈ దగుల్బాజీ కేసీఆర్ కాదు, ఈ దగుల్బాజీ కేసీఆర్ చెంచాలనేటువంటి ఏ నాయకుడు కాదు, అది కేవలం సోనియమ్మ అని చెప్పేసి మీకు ముందు నేను తెలియజేస్తున్నా. సోనియమ్మ ముఖం చూసి మీ రోజు కాంగ్రెస్ పార్టీ ఓటేసి గెలిపించడమే కాకుండా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలాగిన మీ వంతు సహకారం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మీరు పడ్డటువంటి ప్రతి కష్టం నాకు తెలుసు, మీ మీద ఉన్న ప్రతి కేసులు నాకు తెలుసు, మీకు మీరు చేసేటువంటి ద్రోహం నాకు తెలుసు. ప్రతి స్కీము, ప్రతి ఏ ఒక్క స్కీమ్ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరూ కూడా చేసినటువంటి ఈ బీఆర్ఎస్ నాయకుల కుతంత్రాలు కూడా నాకు పేరు పేరున తెలుసు అని చెప్పేసి మనం చేస్తున్నా. ఇక్కడ రోజులు మారినాయి. ఈ రోజు మనకు ఒక లెక్క, ఈ రోజు నుంచి ఇంకొక లెక్క. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి కార్యకర్త తల ఎత్తుకునే రోజు వస్తుంది, తల ఎత్తుకునే రోజు వచ్చిందని చెప్పి మనం చేస్తున్నా. నేను కాదు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న దృష్టిలో ప్రతి ఒక్క కార్యకర్త ఎంతో ముఖ్యం. ప్రతి ఒక్క కార్యకర్తకు రేవంత్ అన్న అందుబాటులో ఉంటాడని చెప్పి మనం చేస్తున్నా. మనమందరం గర్వపడాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రేవంత్ అన్న మనకు ముఖ్యమంత్రిగా కావడం అనేది ఆయన ప్రజల మంచి, అది నీ మంచి, నా మంచి, ప్రతి కార్యకర్త మంచి. అలాంటి మనిషి మనకు ముఖ్యమంత్రి కావడం అనేది గర్వకారణం, మన అదృష్టం అని చెప్పేసి మనం చేస్తున్నాం మిత్రులారా. నిజాం సాగర్ విషయం రాష్ట్రంలో ప్రతి ఒక్క పెద్ద నాయకుని దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మీరు పడ్డ కష్టాలు నాకు తెలుసు. ఇక్కడ హనుమంత్ షిండే చేసింది ఏం లేదు, అభివృద్ధి చేయలేదు, దొంగలను మేపుకుంటూ వచ్చిండు, కేవలం చెంచాగాళ్ళని తయారు చేసిండు. ఆ చెంచాగాళ్ళు ముంగట 3 ఫీట్లు, వెనక 3 ఫీట్లు పెంచిందే తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదని చెప్పి మనం చేస్తున్నాం.
అట్లాంటి నాయకులను బుద్ధి చెప్తాం. ముఖ్యంగా మన ప్రజలకు జరిగినటువంటి, మన కార్యకర్తలకే కాదు ఎవరికైనా కూడా నిజాం సాగర్ మండల ప్రజలు జరిగినటువంటి అన్యాయానికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటాం. అన్యాయాన్ని ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేలాగా ప్రతిరోజు పోరాటం చేస్తామని చెప్పి మనం చేస్తున్నా. ప్రతిపక్షమే కాదు, మన పడ్డ కష్టం ఏంటంటే 45 సంవత్సరాలు, 45 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి గంగారాం గాని వారిని ప్రలోభాలకు లొంగకుండా మీరు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గురించి నిలబడ్డందుకు మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు 10 సార్లు టికెట్ ఇచ్చింది. అతి సామాన్య పరిస్థితి నుండి ఒక శాసనసభ్యునిగా, ఒక సీనియర్ నాయకునిగా నిలబెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీని కాదని తులనాడి 4 పైసల కొరకు బీఆర్ఎస్ వెంబడి అమ్ముడుపోయినటువంటి గంగారాంకు మీరు చెప్పినటువంటి బుద్ధిని బట్టి నేను మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. చేస్తున్న ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సంతోషమే కాదు, ప్రతి ఒక్క కార్యకర్తకు బాధ్యత కూడా ఉందని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. మనము వచ్చిన కేవలం 2 రోజుల్లోనే 2 పథకాలు రేవంత్ అన్న మీకు ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటిగా అక్కలు చెల్లెలు ఉచిత ప్రయాణం చేయడానికి ఆర్టీసీ బస్సులో ఏ ప్రాంతానికన్నా ఉచిత ప్రయాణం చేయడానికి ఇమీడియట్ గా రేవంత్ అన్న చర్య తీసుకొని మీరు రాష్ట్ర మొత్తంలో ప్రయాణించినట్టుగా ఆ స్కీమ్ ని ప్రారంభించడం జరిగింది. మనలో ప్రతి ఒక్కరు గరీబోళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమం వల్ల అత్యుత్తమమైనటువంటి అపోలో హాస్పిటల్ లాంటి వైద్యాన్ని పొందే ఆ సౌకర్యం మనం అందరం చూసినాం. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఆ స్కీమ్ ని నీరుగార్చింది. దానికి 5 లక్షలు అని చెప్పడమే కానీ ప్రాక్టికల్ గా వాళ్ళు బిల్లులు కట్టలే. ఎవరికి ఆ పథకం గురించి వాళ్ళు రాను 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 నీరు గార్చిండ్రు. వచ్చిన 2 రోజుల్లోనే మీకు 10 లక్షల విలువ కలుగా ఆరోగ్య బీమా ద్వారా మీరు అత్యుత్తమైనటువంటి వైద్య సేవలు మీరు పొందేలాగున ఆ స్కీమ్ ప్రారంభించడం జరిగింది. బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళతో కాదు ఉత్తరంగా జూటా మాట్లాడుతున్నారు. వచ్చిన 2 రోజుల్లోనే ఈ మేము చేసినటువంటి హామీలను నెరవేర్చినటువంటి మొగోడు రేవంత్ అన్న.
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఖచ్చితంగా చేస్తుంది. ప్రతి ఆరు హామీలతో పాటు మీకు కావలసినటువంటి మౌలికమైన సదుపాయాలు మేము కల్పించేంత వరకు వదలము. వస్తా రాగానే నేను కలెక్టర్ గారితో మాట్లాడినా, జిల్లా ప్రతి అధికారితోని చాలా చాలా డీటెయిల్ గా సమీక్ష చేసిన. మనకు నిజాం సాగర్ మండలే కాదు, పూర్తి జుక్కల్ నియోజకవర్గంకు జరిగినటువంటి అన్యాయం చూస్తే నా గుండె తరుక్కుపోయి నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఈ నా కొడుకులు తిన్నారు తప్ప చేసింది ఏమి లేదు. అచ్చంపేట గెస్ట్ హౌస్ యొక్క ప్రాముఖ్యత మీకు తెలుసు. 15 సంవత్సరాల నుంచి అచ్చంపేట గెస్ట్ హౌస్ ఏంటి పరిస్థితి? మందు బాటల్, మటన్ కూర. మొట్టమొదటిగా అదే అచ్చంపేట గెస్ట్ హౌస్ లో ప్రతి డిపార్ట్మెంట్ ని పిలిచి దినమంతా సమీక్ష చేసిన నేను. నిన్నంతా కూర్చొని రెవెన్యూ డిపార్ట్మెంట్ మీరు ఏం చేస్తున్నారు, మీ జరిగిన అన్యాయం ఏంది, మా ప్రజలకు జరిగిన అన్యాయం ఏంది, irrigation department, Panchayati Raj department, police department, ప్రతి ఒక్కరితో గంటల తరబడి చర్చించి మన ప్రజలకు చేయవలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్లకు చాలా క్లియర్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా అధికారులు ప్రజల పనులు డెవలప్మెంట్ వర్క్ చేయకపోతే ఉపేక్షించేది లేదన్న విషయం చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈ రోజు నుంచి అచ్చంపేట గెస్ట్ హౌస్ కాదు, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వ ఆస్తి ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఉపయోగిస్తాం కానీ దావతులు చేసుకోవడానికి కానీ మనం జల్సాలు చేసుకోవడానికి ఉపయోగించడానికి జరగదు. అభివృద్ధి మా ముఖ్యమైన ప్రణాళిక. అభివృద్ధి చేసి తీరుస్తా. ఆ తర్వాత మీరు నాకు నమ్మి ఓటేసినందుకు మీ రుణం నేను తీర్చుకుంటా అని చెప్పి నిజాం సాగర్ మండల ప్రజలకు నేను జీవితాంతం రుణపడి ఉంటా. మీ యొక్క గొప్ప, మీరు చేసినటువంటి గొప్ప త్యాగానికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తుంది. నేను మీకు 24 గంటలు మీ సేవలో నేను ఉంటానని చెప్పేసి మీకు విశ్వాసము, ఆ తర్వాత వాగ్దానం చేస్తూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.